నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యే రాహవే కేతవే చ నమః. మనందరం కూడా జన్మతః ఏదో ఒక రాశిలో అందరూ జన్మించుంటారు. మనకు భచక్రంలో ఉన్నటువంటి పన్నెండు రాశులలో మనది ఏదో ఒక రాశి ఉంటుంది. అయితే అందరికీ సహజంగా నా రాశిలో అంటే నేను పుట్టినటువంటి రాశి లక్షణాలు ఏంటి, ఈ రాశిలో పుట్టినందువల్ల ఎలాంటి గుణగణాలు ఉంటాయి, ఎలాంటి ఉద్యోగం బాగుంటుంది, రూపురేఖలు ఎలా ఉంటాయి, సప్తమ స్థానం వల్ల వచ్చేటువంటి భార్య కానీ భర్త కానీ ఎలా ఉంటారు, వ్యాపారం చేయవచ్చా చేయకూడదా, ఇలాంటి అనేక విషయాలు, అంటే మానసికంగా ఎలా ఉంటారు, ఎవరితో ఎలాంటి స్నేహం ఉంటుందా, స్నేహితత్వం ఉంటుందా, కోపభావం ఉంటుందా, ఇలాంటి అనేక రకాలైనటువంటి విషయాలు మనకు తెలియాలంటే ప్రతి ఒక్కరికి కూడా వారి వారి యొక్క రాశి లక్షణాలు తెలియాలి. అలా రాశి లక్షణాలు తెలిసినప్పుడు వారి యొక్క సహజమైనటువంటి గుణం అంటే ఆ రాశిలో పుట్టినందువల్ల ఏ గుణం ఉంటుంది, మరి ఆ రాశి స్థిర రాశ, చరరాశ, ద్విస్వభావ రాశ, వాయుతత్వమా, జలతత్వమా, భూతత్వమా, ఇలా అనేక విషయాలు తెలియడం వల్ల మన యొక్క మానసిక స్థితి తెలియడమే కాదు, మనం ఎంచుకోవాల్సినటువంటి ఉద్యోగం కానీ వ్యాపారాదులు కానీ ఇవన్నీ కూడా మనం సరి అయిన పద్ధతిలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు మనం ఆ రకంగా ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. తదుపరి రాశి Simha rasi. Simha rasi అంటే భచక్రంలో ఐదవ రాశి. ఈ ఐదవ రాశి అగ్నితత్వ రాశి. మొదటిగా అగ్నితత్వ రాశి, స్థిర రాశి. ఇక్కడ మనకి రాస్యాధిపతి రవి. రవి అంటేనే నవగ్రహాలకు రారాజు. నవగ్రహాలకు రారాజు అయినటువంటి వాడు ఒక రాజసం కలిగేటువంటి వాడు, సహజమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాడు, ఏ విషయంలోనైనా సరే పూర్తిగా తనకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా ఉన్నటువంటి వాడు, అన్నింటా కూడా అంటే ఏ పనైనా నేను చేయగలుగుతాను అనేటువంటి వాడు, కొద్దిగా ఇంకొంచెం చెప్పాలి అంటే కొద్దిగా పొగరు కూడా ఉన్నటువంటి వారు ఈ రాశిలో ఉంటారు. అంటే అన్నీ నాకు తెలుసులే అనేటువంటి, ఎందుకంటే సహజంగా తెలివి ఉంటుంది, సహజంగా ఆకర్షణీయంగా ఉంటారు. అందమని నేను చెప్పను కానీ ఆకర్షణీయంగా ఉంటారు. ఆకర్షణీయమే అంటే వాళ్ళని వాళ్ళని చూడగానే ఏదో ఒక రకమైన ఆకర్షణ ఉంటుంది. వాళ్ళు ఏది చెప్తే అది మనకు వినాలనిపిస్తుంది. ఇంతేకాదు వారికి కూడా ఎలా ఉంటుంది అంటే నక్షత్ర ఈ రా గ్రహాలకన్నింటికి రాజు అని చెప్తున్నాం కదా, ఈయన స్థితి ఎట్లా ఉంటుందంటే ఎక్కడ పడిపోడు, వాడేం చేయాలనుకున్నాడో అదే చేయగలుగుతాడు. ఆ రాశిలో పుట్టినటువంటి వాడు ఏది చేయాలనుకుంటే ఒక్కసారి కాదు హండ్రెడ్ పర్సెంట్ నువ్వు వంద మంది వచ్చి కూర్చొని నీ బుర్ర తిన్నా సరే వాడేం చేయాలో అదే చేస్తాడు, అంతకుమించి పక్కకు జరగడు. వాడు చేయాలనుకున్న పని hundred percent two hundred percent చేస్తాడు. కాకపోతే వాడే అంటే ఈ రాశిలో పుట్టినటువంటి వారిని మనం మచ్చిక చేసుకోవాలన్నా మనకు కావాలన్నా మనం చేయగలిగింది ఒకే ఒకటి, బాగా పొగడ్డమే. ఎందుకంటే ఎవరికి పొ పడిపోడు కానీ పొగడతలకు పడిపోతాడు. రాజగుణం అన్నా కదా, రాజులు కూడా పొగిడితే ఏదేదో ఆ రోజులలో భూములు బంగారం అన్నీ దానం చేసేవాళ్ళట. అలాగా వీరు కూడా చక్కగా దానం అది చెయ్యాలి అంటే దానం చేయడమే కాదు, మన మాటకు విలువ ఇవ్వాలన్నా మనతో ప్రేమగా ఉన్న వాళ్ళైనా సరే వీళ్ళకి ఏంటంటే పొగడ్డం అనేటువంటిది సహజంగా ఉండాలి. మీరు నీ అంత గొప్పవాడే లేడు అని అన్నామనుకో ఇక అంతకు మించినటువంటిది లేదు వాళ్ళ దగ్గర. అయితే కొన్నిసార్లు అంటే మనం అనుకున్నట్టుగా ఎగ్జాక్ట్గా భార్యాభర్తలతో ఎలా ఉంటుందంటే కొద్దిగా పూర్తిగా చాలా అన్యోన్యమైన సమ సంసారం అని చెప్పలేం, కానీ కొద్దిగా ఒడు అంటే ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. కొన్నిసార్లు భార్యతో గొడవ, భర్త ఏదో ఒక రకమైనటువంటి చిన్న చిన్నవి పెద్దవి అప్పుడప్పుడు గొడవలు అయితే ఉంటాయి. సంతానం విషయానికి వస్తే కొద్దిగా ప్రథమ సంతానం దగ్గరికి వచ్చేసరికి కొద్దిగా ఆలస్యం అట్లా కొంతమందిలో ఉంటుంది. మిగతా రాసులు మిగతా గ్రహాలను బట్టి కూడా ఉంటుంది కాబట్టి చాలామందికి మాత్రం సంతానం విషయంలో మొదటి సంతానంలో కొద్దిగా ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉంది. సంతానం వీరికి పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగానే ఉంటుంది. తర్వాత వీరు స్నేహం దగ్గరికి వచ్చేసరికి ఎక్కువగా ఎంచుకొని స్నేహం చేసేటువంటి పరిస్థితి వీరి దగ్గర కనిపిస్తుంది. ఎక్కువ మంది ఉండరు, తక్కువ మందే స్నేహితులు ఉంటారు. కానీ ఆ తక్కువ మందిని ఎంచుకొని ఇక ఆ స్నేహం కోసం ఏదైనా చేయగలుగుతారు. అట్లాగే చెప్పాలంటే మంచి ప్రేమించే గుణం ఉంటుంది. చాలా చక్కగా అంటే ఎవరినైనా సరే తన లైఫ్ పార్ట్నర్ అవని ఎవరినైనా సరే తనకు ఇష్టం అవుతే ప్రాణప్రదంగా చూసుకునే విధంగా అంత చక్కగా ప్రేమించడం అనేది ఉంటుంది. అయితే ఈ రాశిలో ఏ గ్రహం కూడా ఉచ్చ పొందడం నీచ పొందడం అనేటువంటిది మనకు ఐదవ స్థానమైనటువంటి Simha రాశిలో ఉండదు. ఎక్కడ కూడా నీచ పొందడం ఉచ్చ పొందడం అనేటువంటిది ఈ రాశిలో మనకు కనపడదు. కానీ ఈ గ్రహం కొన్ని అంటే రవి ఎక్కడైతే ఉన్నాడో అప్పుడప్పుడు కొన్ని తన యొక్క ఉచ్చ నీచ స్థానాలకు ఉండేటువంటి గ్రహాల మూలంగా ఈ రాశి మీద కూడా అలా అప్పుడు ఎఫెక్ట్ పడేటువంటిది ఉంటుంది. అంటే రవి ఉచ్చ పొందినప్పుడు ఈ రాశిలో ఉన్నటువంటి వారికి మంచి ఆనందదాయకమైనటువంటి పనులు. అయితే ఇంకొకటి ఏంటంటే వీరు ఏ ఉద్యోగం అవ్వనివ్వండి, He is the boss. అంటే ఏ ఉద్యోగమైనా బాస్ ఎట్లా అవుతాడంటే వాడు ఒక్కొక్కసారి క్లాస్ ఫోర్త్ ఉద్యోగం చేయనివ్వండి, అక్కడున్న బాస్తో సహా వీడి మీద డిపెండ్ అవ్వాల్సిందే. అంటే వీడు లేకపోతే ఆ పనే జరగదనమాట. అంత లెవెల్కి ఉంటాయి ఈ క్యారెక్టర్స్, ఈ Simha Rasi లో పుట్టినటువంటి వాళ్ళు. అంటే అన్ని పనుల యొక్క సామర్థ్యాలు తెలిసి ఉంటాయి. వాడు ఎక్కడ చేస్తే అక్కడ, ఏ ఆఫీస్ అవ్వనివ్వండి, ఒక చిన్న వ్యాపారం అవ్వనివ్వండి, ఎక్కడైనా సరే వాడు పని చేస్తున్న చోట చక్కటి పూర్తి అవగాహన అన్నీ పొందేటువంటి స్థితి ఈ రాశి వారికి ఉంటుందన్నమాట. ఇక మిగతా విషయాలు బాగా ఆలోచించినట్టయితే కొంచెం కోపం ఎక్కువే, అగ్నితత్వం కదా, కోపం బాగా కనిపిస్తుంది. గబుక్కున తన మాట వినలేదు అన్నారనుకోండి ఇక నచ్చదు. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా వీరికి చెడు చేయడమో లేకపోతే వీరికి నచ్చని పని చేశారనుకోండి, ఈ నచ్చని పని చేసినప్పుడు అప్పుడు మర్చిపోయినట్టే కనపడతాడు, కానీ జీవితకాలం గుర్తుపెట్టుకోగలుగుతాడనమాట. అంటే అప్పుడు మర్చిపోయినట్టు అనిపించినా జీవితకాలంలో ఎప్పుడైనా సరే ఆ విషయాన్ని అలా గుర్తుపెట్టుకొని ఇంకా దానికి సంబంధించినటువంటి మాట అయితే అంటూనే ఉంటారనమాట. ఆ క్షణంలో ఏదోలే వీరు మర్చిపోయారులే అని మనం అనుకోవచ్చు, కానీ Simha Rasi వారు ఎట్లా ఉంటుంది అంటే ఎవరైనా ఎప్పుడైనా వీరికి చెడు కావాలని చేసినా లేదు ఏదో ఒక మాట తీరులో కొద్దిగా కోపం తెప్పించేలాగా ఉంటే అది కూడా జీవితకాలం మర్చిపోకుండా ఉండగలిగేటువంటి వాళ్ళు వీళ్ళు అనమాట. అందుకని వీరితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ రాశి గురించి మనం విన్నాం కదా, అంటే ఈ రాశిలో ఈ లక్షణాలు ఉంటాయని మనకు తెలిసాయి. ఈ రాశిలో ఇప్పుడు ఒకవేళ ఈ రాశి మీదైనట్టయితే ఇప్పుడు ఇంతవరకు చెప్పుకున్నటువంటి గుణగణాల్లో ఎంతవరకు మీ రాశి మీ చెప్పిన విధంగా ఎన్ని పాయింట్స్ కలిసాయి, ఎలా ఉంది, ఎంతవరకు ఇది చెప్పినటువంటి దాంట్లో సరి అయినటువంటి పాయింట్స్ ఉన్నాయి, ఎంతవరకు నిజం ఉంది అనేటువంటి విషయాలు మీరు మీ కామెంట్ రూపంలో పెట్టడమే కాకుండా ఇంకా ఇది కాకుండా మీకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఏదైనా ఉంటే తప్పకుండా తెలియచేయండి. దాన్ని బట్టి మనం పూర్తిగా విశ్లేషణ చేయడానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా ఇప్పటి వరకు అంటే ఈ రాశి యొక్క లక్షణాలన్నీ చూశారు కాబట్టి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఇంకా ఇంకా ఈ విషయాలు ఉంటే బాగుంటుంది అని అనిపించినటువంటి అంశాలని సృజిస్తూ కామెంట్ పెట్టినట్టయితే తప్పకుండా ఆ విషయాలపై వీడియో చేస్తాం. నమస్తే.